ఉమ్మడి KHAMMAM జిల్లాలో ఉన్న రైతులకు తమ సంస్థ ద్వారా నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందజేస్తున్నామని KHAMMAM రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ అధినేత మద్దిని పురుషోత్తం అన్నారు. ఆయన గురువారం KERATAMNEWS కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులే దేశ అభివృద్ధికి మూలమన్నారు. అన్నదాత బాగుంటే మనమంతరం బాగున్నట్టు అన్నారు. 2 దశాబ్దాలుగా అన్నదాతలు సేవలు ఉన్న మద్దిని పురుషోత్తంతో KERATAMNEWS KHAMMAM జిల్లా ప్రతినిధి Vanam Nagaiah face to face.
నమ్మకమైన విత్తనాలను అమ్ముతూ రైతులు నేస్తంగా కొనసాగుతూ దాదాపు రైతులందరి చేత శబాష్ అనిపించుకున్నటువంటి ఒక డీలర్ మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు తెలుసుకుందాం. KHAMMAM గాంధీ చౌక్ చెందినటువంటి రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ అధినేత మద్దిని పురుషోత్తం గారు మనతో పాటు ఉన్నారు. ఈ సీజన్కి సంబంధించి ఆయన రైతులకి ఏ టైప్ ఆఫ్ సీడ్స్ ఆయన కొన్నటువంటి మద్దిని పురుషోత్తం గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే పురుషోత్తం గారు.
మా దగ్గర నాణ్యమైన విత్తనాలు మాత్రం దొరుకుతాయండి. Mahyco seeds, Kaveri seeds, Crystal seeds, Rally seeds అంటే టాటా ర్యాలీస్, ఇంకా Tulasi seeds, Pioneer seeds, మా ఇంత పాత మాన్సాంటో ఇప్పుడు బేయర్ సీడ్స్ మొక్కజొన్నలు అండి. అవి అన్నీ కూడా మా దగ్గర బ్రాండెడ్ కంపెనీలే ఉన్నాయి. మేము రైతు సేవలో గత 20 సంవత్సరాల నుంచి మేము రైతులకు సేవ చేస్తున్నాము. మాకు కూడా మా మీద కూడా రైతులకి అదే విధంగా నమ్మకం ఉన్నది. మేము కూడా నమ్మకాన్ని కోల్పోకుండా ఇంకా ముందు ముందు కూడా బాగా మంచి బ్రాండ్లు అమ్మడానికి ప్రయత్నం చేస్తాం.
రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీ అంటే దాదాపుగా KHAMMAM జిల్లాలో ఒక మంచి సీజన్ రైతులు బాగా ఎగబడి వివిధ గ్రామాల నుంచి పట్టణానికి బాగా విత్తనాల కోసం వస్తున్నారు. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయినట్టు అనుకోవాలన్నా ఇంకా కొద్దిగా కాలం ఆగితే బాగుంటుంది అంటారు మీ రైతులు సూచన?
అంటే ఇంకా రైతులు తీసుకుపోయి పెట్టుకుంటున్నారండి. ఇంకా వర్షం పడగానే అదను చూసి పెట్టుకుందామని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. అది చాలా దూరం నుంచి వస్తారండి. నల్గొండ జిల్లా నుంచి వస్తారు, వరంగల్, మహబూబాద్ దగ్గర మరిపేడ, తొర్రూరు ఏరియాల నుంచి కూడా వస్తారు. ఇటు సత్తుపల్లి నుంచి కూడా కొంత, భద్రాచలం నుంచి కూడా వస్తారు మా దగ్గరికి. ఇటు మిర్యాలగూడ నుంచి కూడా వస్తారు. మిర్యాలగూడ అవతల 40 కిలోమీటర్ నుంచి కూడా కొంతమంది వచ్చే రైతులు ఉన్నారు.
రైతులకి దీంతో పాటు విత్తనాలతో పాటు పురుగు మందులు అలాంటి ఫెర్టిలైజర్ పెస్టిసైడ్స్ కూడా మనం నమ్ముతాం. దాదాపు రైతులకి 20 ఏళ్ళుగా ఏం కావాలో మాకు తెలుసు. రైతులకి ఏమిస్తే వాళ్ళు స్వచ్ఛమైనటువంటి దిగుబడులు సాధించి ఖచ్చితంగా వాళ్ళ పెట్టుబడులు లాభాలను ఆర్జించి రైతులు దేశానికి వెన్నెముక్క నిలుస్తారు. వారికి అవసరమైన నాణ్యమైన బ్రాండెడ్ విత్తనాలు మాత్రమే రైతు మిత్ర ట్రేడింగ్ కంపెనీలో అమ్ముతున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో వనం నాగయ్య, KERATAMNEWS, KHAMMAM.